శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సృష్టి దిగి వచ్చిన క్రమము అనేటువంటి అంశములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. చతుర్ముఖ బ్రహ్మ ఈ సృష్టికి మొదట నేను సృష్టింతునని ప్రారంభించెను. వెంటనే అతనికి తన దేహమునందు అభిమానము కలిగెను. తన బుద్ధి ఆ అభిప్రాయమున చిక్కుకొనెను. చూడండి, బ్రహ్మగారికి కూడా ప్రారంభంలో తన దేహమునందు అభిమానం కలిగిందిట, తన బుద్ధి ఆ అభిప్రాయమును చిక్కుకొన్నదిట. దాని నుండి మహామోహము పుట్టెను. దాని యందు స్త్రీ పురుషులు ఒకరినొకరు కలిసికొనుట, తమ సంతోషమునకై పువ్వులు దండలు సుగంధ వస్తువులు కోరుట పుట్టెను. మోటైన సుఖములు అనుభవించు మార్గములు పుట్టెను. బ్రహ్మ తన మోహమును గమనించి బాధపడెను. దానిని పోగొట్టుకొనుటకై యత్నము చేయగా కోపము పుట్టెను. చూడండి, మోహం పుట్టింది ముందు, ఆ తర్వాత కోపం పుట్టిందండి. దాని యందు ప్రతిఘటించునట్టి లక్షణము పుట్టింది. కోపము వలన ఏమీ తెలియని స్థితి ఏర్పడెను. అది ఏ అంధతామిశ్రము అనబడు స్థితి. అది ముదురు చీకటి వంటిది. ఇది మూడో స్టెప్. ఆ తర్వాత నాలుగో స్టెప్ ఏమైంది? దానిని నశింపజేసుకొని ప్రయత్నమున నాశము పుట్టెను. దాని వలన నేను చనిపోవచున్నానను భావం పుట్టెను. ఇది ఏ మృత్యువు యొక్క పుట్టుక. నేను చనిపోతున్నాను అనే భావం ఉంది చూసారండి, నిజంగా చనిపోవటం కదా, ఆ భావం ఉందే, అది ఏ మృత్యువు యొక్క పుట్టుక అంటున్నారు. ఇది కూడా చీకటియే. దాని వలన బ్రహ్మ మనసుకు చాంచల్యము, భ్రమ పుట్టినవి. ఈ ఐదు స్థితులలో బ్రహ్మ సర్వజీవులను పుట్టించెను. ఈ ఐదు స్థితుల యందును తనకేమీయు తెలియని స్థితి ఏర్పడినది. అది అజ్ఞాన స్థితి కనుకయే ఈ ఐదు స్థితులను అవిద్య అందురని బ్రహ్మ గ్రహించెను. కనుక ఐదు రకాల స్థితులు మనం చెప్పుకున్నాం, ఒకటి తర్వాత ఒకటి. ఈ ఐదు స్థితుల యందు ఏమైంది? తనకేమీయూ తెలియని స్థితి ఏర్పడినది. అది అజ్ఞాన స్థితి కనుక ఈ ఐదు స్థితులను అవిద్య అంటారు అని బ్రహ్మగారు గ్రహించారు. కొంచెము నిదానించి చూడగా తాను సృష్టించిన స్థితులు ఐదును అజ్ఞానము కలిగించినవి కనుక పాపరూపములని గ్రహించెను.
ఇవి అజ్ఞానాన్ని కలిగించేటువంటివి, అందువల్ల పాపరూపములు. ఈ విధముగా మొట్టమొదటనే పాప సృష్టి చేసినందులకు పశ్చాత్తాపము నొందెను. వాని నుండి తప్పించుకొనుట ఎట్లా అని ఆలోచించుచు కాలము వ్యర్థపుచ్చక భగవంతుడగు విష్ణుని ఒకమారు ధ్యానించెను. అది ఏ విష్ణు భక్తి లేక విష్ణుని అనుగ్రహము. అదండి విష్ణు భక్తి లేక విష్ణుని అనుగ్రహము. ఏంటది? భగవంతుణ్ణి ధ్యానించటము. కనుక ఆయనకి ఏమైంది? వాని నుండి తప్పించుకోవటం కోసము ఎట్లా అని ఆలోచిస్తూ time వేస్ట్ చేసుకోలేట, విష్ణుని ధ్యానించేటండి. ఎంత మంచి విషయం చూడండి. ఆ ధ్యానముతో మనస్సు అమృతము చేత వలె పవిత్రమైనది. మనస్సు ఏమైంది? పవిత్రమైంది. చూడండి, ఇప్పుడు ధ్యాన స్థితి, పవిత్రమైన మనస్సు కలిగి ఉన్నాడు. అట్టి స్థితిలో అతని మనస్సున నలుగురు కుమారులు ఉదయించిరి. ఎంత చూడండి, ఎంత చక్కటి స్థితిలో వాళ్ళు ఉద్భవించారో. ధ్యానస్థితి, పరమ పవిత్రమైనటువంటి మనస్సు. ఆ స్థితిలో నలుగురు కుమారులు ఉదయించారు. ఎవరయ్యా వాళ్ళు? వారు సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అనువారు. వారు పరమ పవిత్రులు, ఊర్ధ్వరేతస్కులు. పరమ పవిత్రులు, ఊర్ధ్వరేతస్కులు అట. ఏమండి ఊర్ధ్వరేతస్కులు అంటే ఏమిటి? మాస్టర్ చెప్తున్నారు, అనగా సత్సంకల్పము వెంట నడుచు తేజస్సు కలవాళ్ళు. మంచి సంకల్పం ఏదైతే ఉందో దాని వెంట నడిచేటువంటి తేజస్సు కలిగినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళని ఊర్ధ్వరేతస్కులు అంటున్నారు. అంత మాత్రమే కాక బ్రహ్మచర్య నిష్ట కలిగినటువంటి వాళ్ళు. వారు మౌన ధర్మము వహించిన వారు, సత్వగుణముతో నిండినవారు, ధీరులు. అనగా తాము సృష్టి జీవులలో అంతర్యాములై ఉండి మౌనముగా సత్వగుణము నిశ్చలత్వము కలిగించుచుండువారు. ఈ నలుగురు కుమారులు ఆర్యులు, అనగా ధర్మ మార్గమున ప్రవర్తించువారు. హరిని ప్రసన్నుని చేయుట వారికి తెలియును. అట్టి నలుగురు కుమారులను తన దివ్య దృష్టితో కల్పించి బ్రహ్మదేవుడు వారి వైపు చూచి ఇట్లనెను. బ్రహ్మదేవుడు ఆ సనక సనందన సనత్కుమార సనత్సుజాతులతో ఇట్లా అంటున్నాడు: మీ మీ అంశాలలో జీవులను పుట్టించి ఈ పంచభూతములతో కూడిన సృష్టిని వృద్ధి చేయుడు. వాని పలుకులు విని వారు పరిహాసము చేసి బ్రహ్మమాట వినక కేవలము మోక్షధర్మమును అవలంబించిరి. నారాయణుని యందు మాత్రమే నిష్ట కలిగి నిలబడిరి. సృష్టి నిర్మాణమునకు వ్యతిరేకముగా బ్రహ్మతో వాదించిరి.
ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, సృష్టి అనగా భగవంతుని కన్నా వేరుగా భాసించున్నది. అంటే ఆయన నుండే వచ్చేది, కానీ ఆయన నుండి కన్నా వేరుగా భాసిస్తుంది. సనక సనందనాదులు భగవంతుని యందే తమ అస్తిత్వము నిలిపినవారు. తమ మార్గమే మంచిది, కానీ బ్రహ్మ చెప్పిన మార్గము మంచిది కాదని వాదించిరి. భగవంతుని యందుండునట్టి మార్గములు వదలి భగవంతుని కన్నా వేరుగా సృష్టి మార్గము అవలంబించుట బంధనమునకు కారణము అని వీరి మతము. వాళ్ళ మతం ఏంటయ్యా అంటే కనుక, అయ్యా భగవంతుడి కన్నా వేరుగా ఉంది కదా సృష్టి, కనుక ఈ సృష్టి మార్గాన్ని అవలంబించటం బంధనమునకు కారణం. అంటే నిరంతరము బ్రహ్మమునందే రమించేటువంటి వాళ్ళు వీళ్ళు. భగవంతుడి కన్నా వేరా, ఆహా అది మేము ఒప్పుకోం అనేటువంటి మతం కలిగినటువంటి వాళ్ళు. పైగా ఏమంటున్నారు, బంధనమునకు కారణము. అది వీరి అభిప్రాయం అండి. కుమారులు తన ఆజ్ఞను ఉల్లంఘించుట వలన క్రోధము కలిగెను. దానిని బ్రహ్మ తన బుద్ధిబలముచే నిగ్రహించుకొనెను. అట్లు నిగ్రహించుకొనిన క్రోధమే బ్రహ్మ కనుబొమల నడుమ నుండి రుద్రుడుగా ఉద్భవించెను. ఇతని పేరు నీలలోహితుడు. కనుక రుద్రుడు ఎట్లా ఉద్భవించాడండి? ఆ బ్రహ్మగారి క్రోధము, అట్లా నిగ్రహించుకున్న క్రోధము బ్రహ్మ కనుబొమల నుండి, ఆ క్రోధమే ఎట్లా వచ్చింది? ఆయన కనుబొమల నడుమ నుండి రుద్రుడుగా ఉద్భవించెను. ఇతని పేరు నీలలోహితుడు. అనగా నీలము ఎరుపు రంగు కలిసినవాడు. నారాయణుని యందు ధ్యానము నిలుచుట మోక్షధర్మమైనను సృష్టి కూడా నారాయణుని యందు బయలుదేరిన ధర్మమే కనుక బ్రహ్మకు క్రోధము కలుగుట, రుద్రుడు పుట్టుట సంభవించినది. చూడండి, సృష్టి మాస్టర్ చెప్తున్నారు చూడండి, సృష్టి కూడా నారాయణుని యందు బయలుదేరిన ధర్మమే, అది కూడా ఆయన దగ్గర నుంచి వచ్చిందే. కనుక బ్రహ్మకు క్రోధము కలుగుట, రుద్రుడు పుట్టుట సంభవించిన ఇవన్నీ సనక సనందనాదుల ఇష్టము ప్రకారము గాని బ్రహ్మ ఇష్టము ప్రకారము గాని జరుగక నారాయణుని సంకల్పమే జరుగునని అర్థము అంటున్నారు. ఈ పుట్టిన రుద్రుడు క్రోధస్వరూపుడు. దేవతలందరికీ మొదటగా అతడు ఉద్భవించెను. పుట్టిన వెంటనే క్రోధము పట్టజాలక అతడు పెద్దగా కేక పెట్టెను. ఇట్లు ఉద్భవించిన నీలలోహితుడు బ్రహ్మని చూచి ఇట్లా నేను బ్రహ్మగారిని చూచి ఆ నీలలోహితుడు ఇట్లా అంటున్నాడు, ఓ దేవా, నా పేరులేమి, నేనెచ్చట నివసింపవలనో తెలుపుము. ఆ పలుకులు విని బ్రహ్మ అతనిని బుజ్జగించుచూ ఇట్లను, ఓ కుమారా, బ్రహ్మగారు రుద్రునితో అంటున్నాడండి, ఓ కుమారా, నీవు పుట్టిన వెంటనే కేక పెట్టితివి. ఆ కేక పేరు రోదనము. నీవు పుట్టిన వెంటనే రోదనము చేసితివి కనుక నీకు రుద్రుడని పేరు పెట్టుచున్నాను. బ్రహ్మగారు చెబుతున్నారు, నువ్వు పుట్టిన వెంటనే రోదనం చేశావు, అందువల్ల రుద్రుడు అని పేరు పెడుతున్నాను. నీ ఉండుటకు పదునొకండు స్థానములను ఏర్పరిచితిని. అయ్యా, నువ్వు ఉండటానికి పదకొండు స్థానాలు ఏర్పరిచా. ఏమిటా పదకొండు? సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, జలము, ఆకాశము, పృథివీ, ప్రాణము, తపస్సు, హృదయము, ఇంద్రియములు. నీవి పదకొండు స్థానముల యందును నివసింపుము. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి. ఇచ్చట రోదనమనగా స్పందనము, వైబ్రేషన్ అని అర్థమండి. దేవతలు ప్రధానంగా నాలుగు రకాలుగా పుడుతూ ఉంటారు. అవి ఆదిత్యులు అంటే గాడ్స్ ఆఫ్ రేడియేషన్, రుద్రులు గాడ్స్ ఆఫ్ వైబ్రేషన్, వసువులు గాడ్స్ ఆఫ్ మెటీరియలైజేషన్, గంధర్వులు gods of music or periodicity. ఇందు ఆదిత్యులు పన్నెండుగురు, రుద్రులు పదకొండ్రు, వసువులు ఎనిమిది, గంధర్వులు అసంఖ్యాకులు అంటున్నారండి. కనుక మనకి ఎంతో చక్కటి వివరాలన్నింటినీ కూడా మాస్టారు అందిస్తూ ఉన్నారండి. వీరిలో రుద్రుల వలననే రోదనము, వైబ్రేషన్ పుట్టును. వీరు కారణముగా ఆకాశము రోదసి అగుచున్నది. రోదసి అంటాం కదండి మనం. ఆ రోదసి ఎందుకు అవుతుందో చెప్తున్నారు. ఎందుకంటారు ఆ ఆ పేరు ఎందుకు వచ్చింది? రుద్రుల వలనే రోదనము పుడుతుంది, అందువల్లనే ఆకాశానికి రోదసి అంటున్నారు. ఈథర్, ఈ రుద్ర తరంగములు కారణముగా భగవంతుడున్న అవకాశమగు అతని దేహము రోదసిగా మారి అందు సూర్యుడు, చంద్రుడు, అగ్ని, ఆకాశము, వాయువు, జలము, పృథివీ పుట్టుచున్నవి. ఇందు అగ్ని యొక్క ప్రభావమున సూర్యచంద్రుల అస్తిత్వము నుండి ప్రాణము పుట్టుచున్నది. పల్సేషన్, ఇది ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకము. దీనిలో పై చెప్పబడిన పంచభూతములు కలిసి దేహమేర్పడును. అందు తపస్సు పుట్టుచున్నది. అనగా అగ్ని ప్రభావమున వేడి పుట్టుచున్నది. పుట్టిన దేహము ఒక కేంద్రమేర్పడి పుట్టిన దేహమునకు ఒక కేంద్రమేర్పడి దాని యందున్న ప్రజ్ఞ హృదయముగా ఏర్పడుచున్నది. అదండి పంచభూతములు కలిసి దేహం ఏర్పడుతుంది, అందు తపస్సు పుడుతూ ఉంది, అనగా అగ్ని ప్రభావన వేడి పుడుతూ ఉంది. పుట్టిన దేహానికి ఒక కేంద్రం ఏర్పడుతుంది. దాని యందున్న ప్రజ్ఞ హృదయముగా ఏర్పడుతూ ఉన్నది. అంటే దేహానికి ఒక కేంద్రం ఏదైతే ఉందో ఆ కేంద్రమునందున్న ప్రజ్ఞ హృదయము. పంచభూతముల వలన సూర్యచంద్రుల వలన దేహమున పంచేంద్రియములు ఏర్పడుచున్నవి. పంచేంద్రియాలు ఎట్లా ఏర్పడుతున్నాయి? పంచభూతముల వలన సూర్యచంద్రుల వలన దేహంలో పంచేంద్రియాలు ఏర్పడుతూ ఉన్నాయి. సూర్యాగ్నుల వలన కన్ను, చంద్రుని వలన మనస్సు, గాలి వలన స్పర్శ, నీటి వలన రుచి చూచుట, ఆకాశము వలన శబ్దము వినుట, పృథివీ వలన వాసన తెలియుట ఏర్పడుచున్నవి. అదండి దేని నుంచి ఏం ఏర్పడుతున్నాయి చెప్తున్నారు. మళ్ళోసారి చెప్పుకుందామండి మనం. పంచభూతముల వలన సూర్యచంద్రుల వలన దేహమున పంచేంద్రియాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఈ పంచేంద్రియాల్లో కూడా సూర్యాగ్నుల వలన కన్ను, చంద్రుని వలన మనస్సు, గాలి వలన స్పర్శ, నీటి వలన రుచి చూచుట, ఆకాశము వలన శబ్దము వినుట, పృథివీ వలన వాసన తెలియుట ఏర్పడుచున్నవి. ఈ విధముగా రుద్రులు పదకొండుగురు భూత సృష్టికి కారకులై తమ స్థానములను ఆక్రమించిరి. కనుకనే రుద్రులలో ముఖ్యుడగు శంకరుడు భూతగణములకు అధిపతి అని చెప్పబడినది. రుద్రుల్లో ముఖ్యుడగు శంకరుడు భూతగణములకు అధిపతి అన్నారు, బాగుంది. అసలు రుద్రులు పదకొండు మంది భూత సృష్టికి కారకులైనటువంటి వాళ్ళు తమ స్థానములు ఆక్రమించారు, బాగుంది. ఇందు ఏర్పడిన సూర్యాదుల ధర్మములు ప్రిన్సిపల్స్ గోళములు కావు. సూర్యాదులు, ఈ ఏర్పడిన సూర్యాదులు ధర్మములండి, ప్రిన్సిపల్స్ వీళ్ళు, అంతేగాని గోళాలు కాదు. ఏదో గోళం అగ్నిగోళం అనుకుంటాం, అది కాదుట. ధర్మములు ప్రిన్సిపల్స్ సూర్యాదులంటే అని చెప్తున్నారు. భూతముల దేహములందు కూడా రుద్రులు పదకొండు స్థానములను ఆక్రమించుచున్నారు. ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, మనస్సు అనునవి పదకొండు స్థానములు. ఏమిటి పదకొండు స్థానాలు? ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, మొత్తం పదకొండు అయినాయి. వాని యందు రుద్రులు స్థానము కొందురు. కనుక జీవుడు పుట్టిన వెంటనే రోదనము చేయును. పుట్టిన వెంటనే మనం కూడా ఏడుస్తాం కదండి, పుట్టిన పిల్లవాడు ఏడుస్తాడు.
రుద్రులు స్థానము గొందురు కనుక జీవుడు పుట్టిన వెంటనే రోదనము చేయును. ఈ రోదనము వలననే వారతనిని ఉచ్ఛ్వాస నిశ్వాసములు చేయించి ప్రాణప్రతిష్ఠ నాద ప్రతిష్ఠ చేయుదురు. అటుపైన జీవుడు ప్రాణముతో దేహమున జీవించును, నాదముతో ఇతరులతో సంభాషించును. పదునకొండు స్థానములందును పదునకొండు రూపములు ధరించిన రుద్రుని మూర్తులతో బ్రహ్మ ఇట్లనెను. పదకొండు స్థానాలందు కూడా పదకొండు రూపాలు ధరించిన రుద్రుని మూర్తులతో బ్రహ్మగారిట్లా అంటున్నారు. కుమారులారా, మీకు పదకొండు మందికి నామకరణము చేయుచున్నాను. పేర్లు పెడుతున్నారండి బ్రహ్మదే బ్రహ్మగారు. కుమారులారా, మీకు పదకొండు మందికి నామకరణము చేయుచున్నాను. మీ పేర్లు వరుసగా మన్యుడు, మనువు, మహాకాలుడు, మహత్తు, శివుడు, ఋతధ్వజుడు, ఉరుడు, రేతోభవుడు, కాలుడు, వామదేవుడు, ధృతవ్రతుడు. పదకొండు రుద్రులకి పదకొండు పేర్లు చక్కగా బ్రహ్మగారు పెట్టారండి. అయితే మాస్టర్ అంటున్నారు, వీరిలో శివుడను రుద్రుడు శంకరుడు అనబడును. అతడే ముఖ్యుడు. అతడు అంతర్యామి యొక్క తత్వము. ఇతనిని గూర్చియే వేదము నమశివాయ చ శివతరాయ చ అని కీర్తించును. మనకి నమకంలో కూడా వస్తుంది కదండి, నమశివాయ చ శివతరాయ చ, నమశివాయ చ శివతరాయ చ. కనుక ఈయన శంకరుడు అనబడతాడు, ఈయనే ముఖ్యుడు. అంటే ఈ చెప్పుకున్నటువంటి పదకొండు రుద్రుల్లో కూడా ముఖ్యుడటండి. అంతర్యామి యొక్క తత్వము ఈయన. ఇతన్ని గూర్చి ఏ వేదము నమశివాయ చ శివతరాయ చ అని కీర్తించును. ఇతని పేరుననే నమశివాయ అను పంచాక్షరి మంత్రము వెలువడినది. రుద్రులలో శంకరుడను నేను అని గీతలో కృష్ణుడు చెప్పెను. ఇతడు మన శరీరమున హృదయస్థానమున వసించును. ఏమండి, మన శరీరంలో ఎక్కడ ఉంటాడండి ఈయన అంటే కనుక హృదయస్థానంలో ఉంటాడు అని అంటూ ఉన్నారండి. ఓ రుద్రులారా, మీకు భార్యలను కూడా నిర్ణయించుచున్నాను. వారు వరుసగా ఈ పేర్లు ధరించి ఉందురు. ఆ రుద్రులు, రుద్రుల భార్యల పేర్లు కూడా ఆయన చెప్తూ ఉన్నాడండి. ఎవరు ఆ పదకొండు పేర్లు, భార్యల పేర్లు చూద్దాం మనం. ధీ ఒకటి ధీ, తర్వాత వృత్తి, అసన, ఉమా, నియుత్, సర్పిస్సు, ఇలా, అంబిక, ఇరావతి, సుధా, దీక్ష. ఈ పదకొండు పేర్లండి.
బ్రహ్మగారు అంటున్నారు, నీవీ భార్యలతో కూడా పదునకొండు రూపములతో ఆయా పేర్లతో ఆయా నివాసములలో వసింపుము, ప్రజలను సృష్టింపుము అని ఆజ్ఞాపింపగా లోకములకు పెద్దవాడైన బ్రహ్మ నియోగముచే నీలలోహితుడు వాని ఆజ్ఞను పాలించి జీవులను సృష్టి చేసెను. ప్రతి జీవికిని అస్తిత్వము అంటే ఎగ్జిస్టెన్స్ అంటే ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఆకృతి, స్వభావము అనునవి కల్పించెను. ప్రతి జీవికి కూడా అస్తిత్వం కల్పించారు, ఆకృతి కల్పించారు, స్వభావం కల్పించారు. అంటే ఎగ్జిస్టెన్స్ కల్పించారు, షేప్ కల్పించారు, నేచర్ కల్పించారు. జీవులందరినీ తనతో సమానముగా సృష్టించెను, అనగా ఆత్మలుగా సృష్టించెను. ఇందు పరమాత్మ నుండి జీవాత్మలు పుట్టుట తెలుపబడినది. మాస్టర్ ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారండి. ఇందు పరమాత్మ నుండి జీవాత్మలు పుట్టుట తెలుపబడినది. అందలి గుణములే రుద్రుల భార్యలుగా వర్ణింపబడినవి. ఇప్పుడు పదకొండు రకాల పేర్లు చెప్పుకున్నాం రుద్రుల భార్యలు. పదకొండు మంది రుద్రులకు పదకొండు మంది భార్యలు. ఏమంటున్నారు మాస్టారు? అందలి గుణములే రుద్రుల భార్యలుగా వర్ణింపబడినవి. దానిని బట్టి భార్యల పేర్లు ఏర్పడినవి. ఎట్లనగా ధీ అనునది ధరించునట్టి బుద్ధి కేంద్రము, అంటే will centre. పదకొండు పేర్లకి మాస్టర్ చక్కగా వివరణిస్తున్నారండి. మొదటి పేరు ధీ అన్నాం కదండి, అంటే ఏంటి? ధరించునట్టి బుద్ధి కేంద్రము, will centre. రెండు, వృత్తి అనగా ప్రవర్తన కేంద్రము, బిహేవియర్ సెంటర్. మూడు, అసనము అనగా తినుట లేక ద్రవ్యమును శక్తిగా మార్చుట, అంటే కంబషన్. తినటము లేక ద్రవ్యాన్ని శక్తిగా మార్చటం, దీన్ని కంబషన్ అంటారు. ఉమా అనగా కాల విరామము లేక కాల విభాగము, పాస్, పిఏయుఎస్ఈ పాజ్ అంటాం కదండి. ఉమా అంటే ఏంటి? కాల విరామము లేక కాల విభాగము. నియత్తు అనగా నియోగింపబడు శక్తి, అంటే ఛానలైజేషన్. సర్పిస్సు అనగా నేయి లేక శుక్రధాతువును పుట్టించు ప్రజ్ఞ. ఇలా అనగా పరిమితి లేక పరిణామము, మెజర్. అంబిక అనగా తల్లి లేక గర్భము ధరించు శక్తి, ఫెకండిటీ అంటారు. ఇరావతి అనగా మెరుపు తీగ లేక స్ఫురించు శక్తి, సజెషన్ అంటారు. సుధా అనగా చక్కగా ధరించునది లేక అమృతము, ఇది సంతోషమనబడు శక్తి, జాయ్ అంటారు.
దీక్ష అనగా నిరంతరత్వము వహించు శక్తి, అంటే పర్పస్ are continuity అన్నమాట. దీక్ష అంటే ఏంటి? నిరంతరత్వం వహించేటువంటి శక్తి. రుద్రుని చేత ఈ విధముగా సృష్టింపబడిన పదునకొండు రుద్రులను వరుసగా లోకములను ఆక్రమించి మృంగివైచిరి. దానిని చూచి బ్రహ్మ వారినిట్లు హెచ్చరించెను. ఓరి భర్గులారా, మీ రుద్ర సంబంధమైన చూపు నుండి అగ్ని పుట్టినది. దాని వలన సమస్త లోకములను మండిపోవుచున్నవి. భర్గులనగా భృగువులు లేక తేజస్సులు అండి, అంటే లైట్స్ are ferry creation. బ్రహ్మగారు చెబుతున్నారు, ఇక మీరు సృష్టించుట చాలును, మీరు ఇంక పోయి తపస్సు చేసి కొనుడు, మీకు శుభము కలుగును అని బ్రహ్మగారు కూడా ఆశీర్వచనం చేశారండి ఆ పదకొండు మంది రుద్రులకి. మీరు ఇంకా సృష్టించటం చాలు, మీరు ఇంక పోయి తపస్సు చేసుకోండి, మీకు శుభం కలుగుతుంది అని చెప్పారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.